హలో ఫ్రెండ్స్, ఎప్పుడన్నా పీవీసీ పైప్ ఒకవేళ వలిగిపోయింది అనుకోండి, దాన్ని జాయింటింగ్ చేసే ట్రిక్ తెలియదు కొందరు. చూడండి, ఈ విధంగా చేసి టేపులు చుడతారు, టీపులు చుడతారు, కానీ అది ఆగనే ఆగదు. చూడండి, మళ్ళీ లీక్ అవుతూనే ఉంటుంది, మళ్ళీ ఊడిపోతూనే ఉంటుంది. చూడండి, టేప్ మళ్ళీ వేస్ట్ అయిపోయింది. ఇక్కడ మన ఈ విధంగా వీడియోలో చూపెట్టిన విధంగా ఎక్కడైతే వలిగిందో అక్కడికి కట్ చేసుకొని ఈ విధంగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు పెట్టాడు. పెట్టినా కూడా అతుకులు అతుకులు మొత్తం లీక్ అవుతుంది. అట్లయినా కూడా నువ్వు ఎన్ని రబ్బర్లు పెట్టినా కదా, అది ఎన్ని వాచర్లు పెట్టినా అది చూడండి, మళ్ళీ అక్కడ పైప్ అంతా వేస్ట్ అవుతుంది అని పని అయితే లేదు. చూడండి, ఈ విధంగా మనం చూపెట్టిన మాదిరిగా మళ్ళీ యాక్సో బ్లేడ్తో పైపుని అయితే కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దాన్ని మధ్యలోకి కట్ చేసుకొని ఆ పైపులో ఈ విధంగా దూర్చాలి. దూర్చి మళ్ళీ ఈ విధంగా మనం మార్కు పెట్టిన మాదిరిగా కట్ చేసుకొని మళ్ళీ పైపు పెట్టి దానికి ఈ విధంగా చూడండి మార్క్ వేయాలి. చేసి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పైపు గమ్ము పెట్టి లోపల గమ్ము పెట్టి అంటించినాం అనుకోండి. ఇప్పుడు జోడించిన తర్వాత మీది పైపు మధ్యలో వేసి గమ్తో అతికించిన.